సోములదొడ్డి వద్ద జిలాన్ మామిడికాయల మండీని ప్రారంభించిన సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు. అనంతపురం నగరంలోని సోములదొడ్డి వద్ద మామిడికాయల మండి నూతనంగా ప్రారంభించారు. జిల్లాలోని రైతులు సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ముంబై, ఢిల్లీ, బెనారస్, సూరత్, వారణాసి, జైపూర్, పంజాబ్ తదితర రాష్ట్రాలకు ఇక్కడ నుండి మామిడికాయలు సరఫరా జరుగుతుందని, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండటంతో సరుకు రవాణాకు అనుకూలంగా ఉందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మండి ఓనర్ జిలాన్ బాషా మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి కృషి చేస్తామన్నారు. ఈ రోజు యాభై నుంచి డెబ్బై వేల ధర మామిడి పలికిందన్నారు. క్వాలిటీ రకానికి మరింత రేటు వస్తుందన్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు ఇక్కడ అందుబాటులో ఉంటారని, ఉదయం తొమ్మిది గంటలకు వేలం ప్రారంభమవుతుందని, వేలం పూర్తవగానే పట్టి కట్టి రైతులకు డబ్బు చెల్లిస్తామన్నారు. దాదాపు ఒకటిన్నర ఎకర విస్తీర్ణంలో మార్కెట్ ఉందని, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండటంతో రైతులకు సౌకర్యంగా ఉంటుందన్నారు. వ్యాపారస్తులు మాట్లాడుతూ మామిడి మంచి మార్కెట్ ఉందని, వేలం పూర్తయిన వెంటనే డబ్బులు చెల్లించటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, రామ్మోహన్ యాదవ్, మహబూబ్ పీరా, ధర్మవరం బాషా, బత్తలపల్లి వెంకటేష్, మణిపాల్, గోవింద్, చాంద్ బాషా, జిలాన్ బాషా తదితరులంతా పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా పండ్ల తోటలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతము. ఇక్కడ నుంచి అరటి, చీని అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తామన్నారు. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది దీనికి. అట్లనే మామిడి పండ్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. రైతులు కూడా వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి కూడా మామిడి పండ్లంతా కూడా ఇక్కడ తెస్తున్నారు. జిలాన్ బాషా మాల్లుడు ఇక్కడ మండి ఓపెన్ చేశారు. ఎక్స్పోర్టర్స్ కూడా ఇక్కడే ఉంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు ఓపెన్ యాక్షన్ పెట్టి తర్వాత స్పాట్ వీళ్ళంతా కూడా పేమెంట్ ఇచ్చేటువంటి ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఇదంతా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఒక చాలా మంచి యొక్క కార్యక్రమం ఇది. తర్వాత ప్రధానంగా ఏమంటే రైతులకు కూడా ఈ రకంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు వెంటనే స్పాట్లోనే వాళ్ళకి పేమెంట్ ఇస్తే వాళ్ళు కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతారు అది. తర్వాత ఈ మార్కెట్ కూడా చాలా బాగుంది ఇది. ఎందుకంటే ఇదివరకు కలెక్టర్ కూడా ఈ పండ్ల తోటల హబ్కు సంబంధించినటువంటి దానికి కూడా ఏర్పాటు చేశారు. మేము కూడా దీనిపైన ఎక్కువ దృష్టి పెట్టాము. పండ్ల తోటలకు సంబంధించినటువంటి అంశంపైనే ప్రధానంగా వారిపైనే ఎక్కువగా ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకంటే అనంతపురం జిల్లా ఇంక ఇతర తక్కువ వర్షపాతంతో పండే పంటలు ఇవే కాబట్టి మేము కూడా వాళ్ళని ప్రోత్సహిస్తా ఉన్నాం. రైతులకు కూడా రైతులు కూడా ఇక్కడికి రావాలి. అదేవిధంగా ప్రధానంగా ఎక్స్పోర్టర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. వారికి కూడా ఇక్కడ సరైనటువంటి పద్ధతుల్లోనే పట్టిగట్టి లెక్కలు కూడా ఆ రకంగా ఇస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
ఈరోజు రాష్ట్రంలోనే అనంతపురం జిల్లా పండ్ల తోటలకు ప్రసిద్ధి చెందింది. అనేకమైనటువంటి అనంతపురం జిల్లాలో పండ్ల తోటలు ఈ మధ్య కాలంలో మరీ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ప్రభుత్వం సహకారంతో మరింత అభివృద్ధి చెందుతుంది రోజు రోజుకి. మరి చీనీ పంటతో పాటు ఈరోజు మామిడి పండు కూడా అనంతపురం జిల్లా రాయలసీమలో పెద్ద ఎత్తున మామిడి పండు పండుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతులు మరి ఈరోజు జిల్లానని కొత్తగా ఇక్కడ మండి ఏర్పాటు జరిగింది. హైవేకి, నేషనల్ హైవేకి దగ్గరలో ఉంది. ఇది రోడ్డు చాలా అందుబాటులో ఉంటుంది. రైతులు మళ్ళీ వాళ్ళ వెహికల్ తీసుకురావడం వల్ల కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చాలా అనుకూలంగా ఉంది. మరి ఇది మండీని జిల్లా రైతాంగం అంతా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా ఇక్కడ నుంచి పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలకు, సుదూర ప్రాంతాలు ఢిల్లీ, మహారాష్ట్ర, యూపీ రాష్ట్రాలకు ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ కూడా వెళ్తూ ఉంది. మంచి పండుగకి ఇక్కడ మంచి గిరాకీ కూడా ఎక్స్పోర్ట్లు వచ్చారు కాబట్టి మంచి రైతులు కూడా మంచి గిరాకీ గిట్టుబాటు ధర కూడా వచ్చే అవకాశాలు బాగున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జిల్లాలో చీనీ మామిడి మంచి గిట్టుబాటు ధర మరి దేశవ్యాప్తంగా ఇది పోతుంది కాబట్టి పక్క అరటి పండు కూడా పక్క రాష్ట్రాలకు, మన జిల్లాలో ఉండే అరటి పండు కూడా పక్కన అరేబియా దేశాలకు కూడా వెళ్తుంది కాబట్టి ఇటువంటి మరి మండీలు పెట్టడం వల్ల రైతులకు కూడా మంచి రేటు వస్తుంది. అదేవిధంగా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి అనుకూలంగా ఉండదు కాబట్టి మరి రైతులు అందరూ వ్యాపారస్తులు ఈ మండీని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి
మొదటిగా అనంతపూర్ నగరంలో నడిబొడ్డున గత ముప్పై సంవత్సరాలుగా యాపిల్ యాపిల్ మండి అనంతపూర్ మార్కెట్ యార్డ్లో జిలాన్ బాషా అనేటువంటి వ్యక్తి యాపిల్ మండి సద్వినియోగంగా నడిపి ఈరోజు అదే కొంత కూతవేటు దూరంలో నడిమొగ్గ ప్రాంతంలో సోమలదొడ్డి ప్రాంతంలో బ్రిడ్జి కింద ఒకటిన్నర ఎకరాలో మామిడి పండ్ల ఎంఎఫ్సి మామిడి పండ్ల మండి ఏర్పాటు చేయడము నిజంగా సంతోషించదగ్గ విషయము. మన అనంతపూర్ జిల్లాలో సత్యసాయి జిల్లా అనంత జిల్లాకు రైతులకు మంచి గిట్టుబాటు ధర కల్పిస్తూ ఈరోజు వచ్చినటువంటి రైతులు ప్రతి ఒక్కరు కూడా వేలంలో మంచి రేటు పోయిందని మంచి సంతోషంగా వెళ్ళడం జరిగింది. ఇదే విధంగా రాంగ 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 మన మార్కెటు దినదిన అభివృద్ధి చెందే విధంగా మనమంతా కూడా సహకరించాలని చెప్పి రైతులు కూడా ఈ మండి ఉన్నటువంటి దగ్గరగా ఉన్నటువంటి అందరూ ఇక్కడికి వచ్చి మా మార్కెట్లకి మార్కెట్లకి సరుకు తీసుకురావాలని చెప్పి మరొకసారి విన్నవించుకుంటున్నాను.
అడ్రస్ అంతే.
నమస్తే, నా పేరు జిలాన్ బాషా. నేనే మండి పెట్టినాను రైతుల కోసము. ఇది మండి ఇక్కడ మెయిన్ రోడ్కి తడకలేరు బ్రిడ్జి పక్కనే ఏర్పాటు చేసిన ఒకటిన్నర ఎకరాలు రైతులకి అందరికీ అందుబాటులో మంచి నాణ్యమైన తొడిమితో అందరూ రైతులు కోసం వస్తే నాణ్యమైన సరుకు తెస్తే దాన్ని బట్టి రేట్లు ఇస్తాము. ఈ రోజైతే యాభై వేల నుండి డెబ్బై వేల వరకు పరికింది. ఇంకా ఇంకా నాణ్యం ఉంటే ఇంకా ఎక్కువ పోతుంది. నేను మటుకు అమ్మేకి చాలా ప్రయత్నం చేస్తాను. నేను రైతుల పక్షానే అమ్మేకి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకి ఎక్స్పోర్టర్లు యూపీ నుండి, బెనారస్ నుండి, జైపూర్ నుండి, నాగ్పూర్ నుండి ఇప్పుడు ముగ్గురు దిగినారు. రేపు మన్నాడు ఇంకా ముగ్గురు నలుగురు దిగుతారు. మొత్తం ఎక్స్పోర్టర్ల ముందరే యాక్షన్, ఓపెన్ యాక్షన్. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు యాక్షన్ వేస్తాను. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల యాక్షన్ వేస్తాను. రైతులు కూడా అప్పటికప్పుడు డబ్బులు ఇచ్చి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వాళ్ళు యూపీ వాళ్ళు వాళ్ళంతా ఉన్నారు కాబట్టి ఎక్స్పోర్టర్ల ముందరే యాక్షన్ పాడి సాధ్యమైనంత వరకు రైతుల పక్షానే కొంచెం ఎక్కువ ధర వచ్చే మాదిరి అమ్మి వాళ్ళకి పట్టి ఇచ్చేవాడిని.
కరడికొండ గ్రామము, మేము రైతులము. ఇక్కడ ఏలంపాటలో పబ్లిక్ ఏలం ఉంది, ఒక రూపాయి మోసం లేదు, దగ లేదు, ఏం లేదు. రైతులు ఎదురుకట్లనే వ్యాక్సిన్ వేసి మనకి ఈ రేటు పోయిందని వాళ్ళు పట్టి కట్టి ఎమ్మడే డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చాలా సరుకు అయితే ఇక్కడ ఏ మార్కెట్కి పోయినా ఒకటే రేటే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక ఐదు పది రూపాయలు ఎక్కువ ఉంటుంది. మన కళ్ళెదురుంగే జరుగుతుంది కాబట్టి కొన్ని చోట్ల ఏం జరుగుతుంది, సరే నువ్వు దింపి ఎల్లు మేము అమ్మిస్తాము అంటారు. పెట్టేకి యాభై నూరు లోపల పెట్టి పట్టి కట్టే వాళ్ళు ఉన్నారు. జిలానన్న అటువంటి వాడు కాదు, మంచి వ్యక్తి కాబట్టి సెలవు తీసుకుంటున్నాము.
मैं हिमाचल से इधर अपना अनंतपुर आया हूँ आम के इससे, और एक गाड़ी मेरा डेली जाएगा यहाँ से। इस वजह से मेरा इधर विजिट हुआ है काम के सिलसिले से।
కోసి కోసి బోల్దాలు.
अ, हम हिमाचल से अ, आम के लिए यहाँ आए हैं। अगर यहाँ अच्छी आवक होगी, अच्छा माल आएगा, हम तभी यहाँ से ट्रांसपोर्टिंग कर पाएंगे। आप यहाँ जिलान भाई को सपोर्ट करें। जितना ज़्यादा माल आएगा हम उतना ज़्यादा यहाँ से बाहर ट्रांसपोर्ट करेंगे। दिल्ली जाएगा, हिमाचल जाएगा हमारा माल। तो डेली डेली यहाँ से मौसमी जाता है, आम जाता है। तो आप सपोर्ट करें भाइयों को, यहाँ दुकान पे माल आए। जो हमारे ट्रांसपोर्टर भाई है, इनके लिए सभी के लिए माल हो, सबको अच्छा माल मिले यहाँ पे। आप लोग।
नागपुर से महिपाल रंगारी बात कर रहा हूँ। यहाँ जिलान मंडी में आम की मंडी के लिए आया हूँ। मैं मौसम्बी और सं, संतरा, मौसम्बी और आम का व्यापार करता हूँ और यहाँ से आम के लिए लोडिंग के लिए आ रहा हूँ। तो मेरे किसान भाइयों से गुजारिश है कि प्रतिदिन अच्छे से अच्छा माल काट कर जिलान भाई के मंडी में बेचने के लिए आए। आपको रिजनेबल रेट और डेली।